నమస్తే, welcome to Prajanadi news. మొత్తానికి సర్పంచ్ల ఎన్నికలు ఎన్నికలకు రంగం అయితే సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. అంటే నేడో రేపు అదేవిధంగా సంక్రాంతి పండుగకు కానుకగానైతే ఆ యొక్క నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ అయితే కనిపి కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే సంబంధిత కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు అదేవిధంగా సంబంధిత నాయకులైతే వాట్సాప్ గ్రూపులో అదేవిధంగానైతే వారికి బహిరంగంగానే చెప్పడం జరుగుతుంది. సర్పంచ్ ఎన్నికలకు కూడా సిద్ధం కాండి, అదేవిధంగా రానున్న రోజుల్లో కష్టపడిన వాటి వారికైతే ఫలితం తప్పకుండా ఉంటుంది. వారికే సర్పంచులకు సంబంధించి టికెట్లను కూడా కేటాయిస్తామని కూడా సంబంధిత నాయకులు అయితే చెప్తున్న పరిస్థితి. స్థానిక సంస్థల్లో పట్టు సాధించాలంటే ప్రజల్లో ఒక ఒక రకమైనటువంటి ముద్ర వేసినటువంటి వారైతే ఉంటారో ఉంటారు. అదేవిధంగా గ్రామాల అభివృద్ధికి, అదేవిధంగా కార్యకర్తలకు అండగా ఉంటూ ప్రజలకు, అదేవిధంగా ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తున్నటువంటి నాయకులకే ఈ యొక్క సీటులు, ఆ యొక్క టికెట్లు ఇవ్వడం జరుగుతుందని కూడా పలువురు అయితే చెప్తున్నారు. మొత్తానికి కొన్ని వాట్సాప్ గ్రూపులనైతే కొన్ని రకాలైనటువంటి మెసేజ్లు అయితే రావడం జరుగుతుంది. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితే సిద్ధంగా ఉండాలంటూ కూడా సంబంధిత రాష్ట్ర అధికార ప్రతినిధి అయితేనేమి, అదేవిధంగా జిల్లా అధికార నాయకులు అయితేనేమి, జిల్లా అధ్యక్షులు అయితేనేమి, సంబంధిత కింది స్థాయి కార్యకర్తలు అయితే సూచనలు సలహాలు చేస్తున్నారు. సో మొత్తానికి పార్టీకి అనుబంధంగానే పనిచేయాలి, పార్టీ సూచనలు తప్పకుండా పాటించాలి, పార్టీ అధిష్టానం చెప్పినటువంటి గీతను దాటితే కఠిన చర్యలు తీసుకుంటామని కూడా సంబంధిత నాయకులు అయితే చెప్తున్న పరిస్థితి. ఓకే, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ప్రజలకు అండగా వారి యొక్క సమస్యల పరిష్కారం కోసమైతే కృషి చేయాలని కూడా ఆదేశాలు ఇప్పటికే జారీ చేసినట్లుగానే మనకు అర్థమవుతుంది. సో ప్రజాప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి అనేక రకమ రకాలైనటువంటి సంక్షేమ పథకాలు ప్రజలకు అందజేయడంలో పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు అయితే ముందుండాలి. సో వాళ్ళకైతేనే తప్పకుండా అధిష్టానం ఆలోచించి సీట్లను, టికెట్లను కేటాయించే దిశగానైతే ముందుకు వెళ్తున్నామని కూడా వారైతే చెప్తున్నారు. సో గ్రామంలో అనేక రకాల సమస్యలు ఉన్నాయి. వారంద వాటికి ఆ సమస్యలేంటో మీకు తెలుసు. ఆ సమస్యల పరిష్కారానికి ప్రజలకు ఒక హామీలు ఇవ్వాలి. గెలిచిన తర్వాత ఎలాంటి హామీలు ఇవ్వాలి, గెలవబోయే ముందు ఎలాంటి హామీలు ఇవ్వాలనే విషయాలను కూడా ప్రజలకు ఒక విపులీకరించి చెప్పేటువంటి బాధ్యత ఆ యొక్క కార్యకర్తలపై, ఆ యొక్క సైనికులపై ఉందని కూడా ఇప్పటికే వారు ఒక మెసేజ్ని అయితే కార్యకర్తల్లోకి, అదేవిధంగా ఎవరైతే పోటీ చేయాలనుకున్న వారికి అయితే చెప్పడం జరిగింది. సో ఏది ఏమైనా కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మేరకే ప్రెస్ మీట్లు పెట్టాలి, అదేవిధంగా మీటింగ్లు పెట్టాలని కూడా ఒక రకమైనటువంటి సూచనలు అయితే ఇవ్వడం జరిగింది. పార్టీ గైడ్లైన్స్, అదేవిధంగా అధినాయకత్వం యొక్క సలహాలు సూచనల మేరకే ఉండాలని కూడా వారైతే చెప్పడం జరిగింది. ఇక స్థానిక సంస్థల్లో గెలుపు గుర్రాలకే టికెట్ల విషయాన్ని కూడా వాళ్ళైతే విపులీకరించడం జరిగింది. ఎందుకంటే ఎవరు ఫామ్ ఎంత ఉంది అనేది ఇప్పటికే మండలాల స్థాయిలో అదేవిధంగా గ్రామ స్థాయిలో అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది ఎలా ప్లాన్ చేస్తున్నారంటే ఆ యొక్క నాయకుడు నిజంగా ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడా, ప్రజల యొక్క సమస్యలను తీస్తున్నాడా, అదేవిధంగా ఇటు సీఎంఆర్ఎఫ్ కానివ్వండి, అటు కళ్యాణ లక్ష్మి చెక్కులే కానివ్వండి, మరి వారికి సహాయపడంలో ఈ యొక్క పథకాలు అందడంలో ఆ యొక్క నాయకులు అండగా ఉంటున్నారనే విషయాలను కూడా ఇవన్నీ కూడా క్రోడీకరించే ఆ యొక్క గెలుపు గుర్రాలకే టికెట్లు అనే విషయాన్ని కూడా వాళ్ళైతే తెరపైకి తేవడం జరిగింది. సో సీనియర్లు కార్యకర్తలంతా కూడా అంటే ముఖ్యంగా గ్రామీణ స్థాయిలో ఏం జరుగుతుందంటే ఇటు గెలిచిన పిమ్మటనే అటు బీఆర్ఎస్ అదేవిధంగా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కు చేరినటువంటి కార్యకర్తల సంఖ్య అయితే కోకొల్లలుగా ఉంది. ఎందుకంటే జూనియర్లు ఇటు సీనియర్లు అనే ఉద్దేశంతో అంటే యువత కూడా రాజకీయాలకు వస్తున్నారు. సో జూనియర్లు సీనియర్లు అనే భేదాభిప్రాయాలు లేకుండా కూడా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త రేవంత్ రెడ్డి యొక్క సంక్షేమ పథకాలను కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. ఇటు సీనియర్లు ఇటు జూనియర్లు అనకుండా కూడా పార్టీ ప్రతిష్టతను ప్రతి మందికి తెలియజెప్పేలా చూడాల్సిన బాధ్యత ఇంతేనా ఉందని కూడా మనకు సంబంధిత హై కమాండ్ అయితే మనకైతే చెప్పడం జరుగుతుంది. సో ఏది ఏమైనా కూడా నేడో రేపు అంటే కాంగ్రెస్ పార్టీ కనుక కూడా ఈ యొక్క Sarpanch Notification వచ్చే అవకాశం ఉన్నట్లుగానైతే మనకైతే విశ్వసనీయ సమాచారం అయితే ఉంది. సో ఏది ఏమైనా కూడా సంక్రాంతి అంటేనే ఒక పండుగ, అదేవిధంగా సర్పంచుల ఎన్నికలంటే ఇంకా ఇంకొక పెద్ద పండుగనే భావించవచ్చని కూడా మనకైతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల మధ్యనైతే ఒక నానుడి అయితే మొదలైందని కూడా చెప్పుకోవచ్చు. సో సర్పంచులు అంటేనే గ్రామానికి ఒక అధిపతి, గ్రామానికి ఒక దిక్సూచి లాంటి వారు కాబట్టి ప్రజలంతా కూడా ఎవరికి ఓటు వేయాలో, ఎవరు వస్తే బాగుంటుంది, ఎవరు వస్తే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని కూడా ప్రజలు ఒకసారి అయితే ఆలోచించాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇప్పటికే సంబంధిత నాయకులు చర్చించుకోవడం పట్ల కూడా మొత్తానికి స్థానిక సంస్థలకైతే నగరం మోగబోతుందని కూడా ఆ యొక్క నాయకుల వల్లనైతే ఇటు ప్రజలకు అదేవిధంగా సమాజానికి కూడా తెలిసింది. సో మొత్తానికి సర్పంచ్ ఎన్నికలనైతే ప్రజలు మమేకమవుతూ ఆ యొక్క సమస్యల పరిష్కారానికి ఎవరైతే కృషి చేస్తారో వారికే పట్టం కట్టాలని కూడా మనస్ఫూర్తిగా ప్రజానాడి న్యూస్ తరపున కోరుచున్నాం. ఓకే, ఇది ఇప్పటివరకు ఉన్న కంటెంట్స్. మరింత మంచి కంటెంట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే. చూస్తున్నాండి ప్రజానాడి.